ముఖ్య గమనిక, మేము ఎటువంటి జూదాలను ప్రోత్సహించడం లేదు. మాకున్న కుక్కుడు శాస్త్ర అవగాహన బట్టి మేము ఏదో చెప్పదలుచుకుంటున్నాం, చెబుతున్నాం. పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈరోజు గెలిచే పుంజులు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు నెమలి పింగళి నెగ్గుతుంది. ఓడిపోయే రంగు డేగ మరణిస్తుంది. ఉదయం ఎనిమిదిన్నర నుంచి పది యాభై నిమిషాల వరకు కోడి పింగళి నెగ్గుతుంది, కాకి మరణిస్తుంది. తర్వాత పది యాభై నుంచి ఒంటి గంట పదిహేను వరకు కోడిడేగ నెగ్గుతుంది, నెమలి చూపులే మరణిస్తాయి. మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నుంచి మూడు నలభై కోడిడేగ కోడికాకి నెగ్గుతుంది, పింగళి మరణిస్తుంది. మధ్యాహ్నం మూడు నలభై నుంచి సాయంత్రం ఆరు వరకు నెమలి కాకి నెగ్గుతుంది, కోడి చూపులే మరణిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే ఒక లైక్ కొట్టండి.